ఆయన చెప్పిన హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు మనం మనుగడ సాగిస్తున్న భూమిపై సంభవించాయి, ఇక రానున్న కాలంలో సంభవించబోతున్నాయి. ఈ రోజు ఈ వీడియోలో బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం 2024లో జరిగినవి మరియు 2025లో జరగబోయే వింతలు, విశేషాల గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన ఇప్పటివరకు భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలని, విషయాలని ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. మరి ఆయన వ్రాసిన కాలజ్ఞానం ఎక్కడుంది? ఇప్పటివరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలేంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయనే విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరువేరు వ్యక్తులకి తెలియచెప్పారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు కూడా వచ్చింది. కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి ఇప్పటివరకు కూడా జవాబు దొరకలేదని చెప్పుకోవాలి. అండ్ ఆయన చెప్పిన ప్రకారం చూసుకుంటే రాచరికాలు, రాజుల పాలన నశించాయి. భారతదేశంలో రాజరిక వ్యవస్థ అనేది ఇప్పుడు లేదు. ఒక అమ్మ 16 సంవత్సరాలు రాజ్యమేలుతోందని ఇందిరాగాంధీ పరిపాలించే పాలన గురించి ఆయన 500 ఏళ్ల క్రితమే చెప్పారు. అలాగే బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని ఇప్పటి వరకు తెలియదు, కానీ 100 సంవత్సరాల కిందటి వరకు కూడా బ్రాహ్మణులకి 100 ఎకరాలలో అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం అలాంటి అగ్రహారాలు మనకి ఎక్కడా కనిపించవని చెప్పాలి. అండ్ జనసంఖ్య అనేది విపరీతంగా పెరుగుతుందని ఆయన అప్పుడే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. కరువు కాటకాలు కొట్టుమిట్లాడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారని చెప్పారు. సృష్టిని మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనిషిని పుట్టించే యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుక్కోలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది నిజమే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనిషిని పోలిన మరబొమ్మలని అండ్ మనుషుల మాటలకి సమాధానం ఇవ్వగలిగే మరబొమ్మలని తయారు చేయగలిగాడు. కానీ మనిషిని పుట్టించగలిగిన యంత్రాన్ని కానీ, మనిషి చావుని ఆపగలిగిన యంత్రాన్ని కానీ కనుగొనలేకపోయాడని చెప్పొచ్చు. బహుశా ఆయన చెప్పింది నిజమే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనిషిని పోలిన మరబొమ్మలని అండ్ మనుషుల మాటలకి సమాధానం ఇవ్వగలే మరబొమ్మలని తయారు చేయగలిగాడు. కానీ మనిషిని పట్టించుకోగలిగిన యంత్రాన్ని కానీ, మనిషి చావుని ఆపగలిగిన యంత్రాన్ని కానీ కనుగొనలేకపోయాడని చెప్పొచ్చు. వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని ప్రస్తుతం నిజంగానే ప్రపంచంలో చాలా వరకు వావి వరుసలు మరిచి అనవసరమైన సంబంధాలను పెంచుకుంటూ విధి వైపరీత్యాలకి కారకులవుతున్నారని చెప్పుకోవచ్చు. మరియు విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా సంవత్సరాలు బానిసత్వం చేశారు.
ఇదిలా ఉంటే 2023లో జరిగినవి మరియు జరగబోయేవి, అలాగే 2025 సంవత్సరం యొక్క రాబోయే రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏముందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మంగారు చెప్పిన విషయాలలో 2023లో జరిగినవి తెలుసుకుందాం. మొదటిది, ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతోందని తెలిపారు. నిజానికి రష్యాలో ఉన్న ఉక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతోంది. నెంబర్ 2, పొడవాటి డ్రాగన్ దేశం మిత్రత్వం అనే వంచన చేసి శత్రు దేశాలని దెబ్బతీయాలని చూస్తోంది. నిజంగా చైనా దేశం మన భారతదేశంతో మిత్రత్వం అనే వంచనను ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. మూడోది, వేర్వేరు ప్రయాణ చక్రాలు ఢీకొని పెను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిన ఇరు రైళ్లు ప్రమాదాన్ని మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాలని సూచిస్తుంది. నాలుగోది, ఇక అదేవిధంగా ఆయన కాలజ్ఞానాన్ని బట్టి చూస్తే కోవిడ్ మహమ్మారి ఇంకా అవ్వలేదని, మరో కొత్త వైరస్ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత నుంచి కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో వివరించారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే దేశంలో కోవిడ్ తగ్గింది, కానీ ఈ 2024లో దానికి బదులుగా ఎన్నో కొత్త వైరస్లు దాని నుండి రూపాంతరం చెందుతూ వస్తున్నాయి. బహుశా ఫ్యూచర్లో కొత్తవి మరియు కోవిడ్ కంటే భయంకరమైనవి కూడా రావచ్చు. ఐదవది, భారీ వర్షాల కారణంగా భారతదేశంలో ప్రకృతి వైపరీత్యం భారీగా చోటు చేసుకుంటుందని తెలుపబడింది. నిజానికి 2023 సంవత్సరం ప్రారంభంలో ఉత్తర భారతదేశంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, రాజస్థాన్ అనేక ప్రదేశాలు తుఫాన్ మరియు వరదలతో మునిగాయి. అలాగే ఎంతో ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగింది. ఆరవది, రావణ కాష్టంలో కల్లోలం రేగి ఆ రాజ్యం కుప్పకూలెను. నిజానికి చెప్పాలంటే శ్రీలంక యొక్క ఎకానమీ ఇన్ఫ్లేషన్ వల్ల ఆ దేశంలో తినడానికి తిండి మరియు ఇతర సదుపాయాలు లేక ఆల్మోస్ట్ ఆ దేశం దివాలా తీసే పరిస్థితులు కనిపించాయి. ఇక ఏడవది, అడవి మృగాలు దేవాలయ ప్రాంగణంలో ప్రవేశించి మానవుల్ని చంపుతాయి. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఈ సంఘటన చాలాసార్లు మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల కొండపై చోటు చేసుకుంది. ఎనిమిదవది, నాస్తికత్వం ప్రబలుతుంది. వావి వరుసలు మరిచి ప్రవర్తిస్తారు. రీసెంట్గా జరిగిన యాక్టివిటీస్లో సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని తమిళనాడులోని ఒక రాజకీయ నాయకుడు సభలో బహిరంగంగా మీడియా ముందు తెలిపాడు. తొమ్మిదవది, మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసి ప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ మరియు ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టనబెట్టుకుంది. ఇప్పుడు 2025 మరియు తదుపరి సంవత్సరాల్లో జరగబోయే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం గురించి తెలుసుకుందాం. మొదటిది, పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తోంది. అంటే రానున్న కాలంలో ఇది చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలుస్తోంది. రెండవది, శాంతమూర్తులకి కూడా కోపం విపరీతంగా వస్తోంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలని ఆచరించి నాశనమవుతారు. 3 5,000 ఏళ్ల తరువాత కాశీలో గంగా కనిపించకుండా మాయమైపోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కాశీలోని గంగా నది రోజు ఫ్యాక్టరీస్ నుండి వదిలే టాక్సిక్ వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా బ్రహ్మంగారు చెప్పినట్లు ఇంకా కొన్ని వందల సంవత్సరాల్లో జరగచ్చు. నాలుగోది, ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. రోజురోజుకి మన భూమిపై పెరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే మనం ఇప్పటికే బ్రహ్మంగారు చెప్పినట్లుగా రాబోయే సంవత్సరాల్లో ఇది జరగచ్చు. ఐదవది, కోమటి కులంలో 25 గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ భేరీ కోమిటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కోమిటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. 6, పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగులు వానపడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. 7, నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను. 4 నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు మేమే వీరభోగ వసంతరాయలు అని చెబుతారు. నిజమైన భక్తులు ఈ మాటను నమ్మరు, మూర్ఖులు మాత్రం నమ్ముతారు. 8, భయంకరమైన తుఫాన్లు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం, భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజుల్లో జరగచ్చు అనుకుంటా. ఇప్పుడు మనం బ్రహ్మంగారు తెలిపిన పర్టికులర్ డేట్స్లో భవిష్యత్తులో జరగవచ్చనే ఖచ్చితమైన విషయాల గురించి అయితే తెలుసుకుందాం. 1, దాదాపు 400 సంవత్సరాల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారిచే బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరచబడ్డ కాలజ్ఞాన తాళపత్రాలు తేదీ 7/8/2036 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారిచే తీయబడి బహిరంగ పరచబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకి సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్లు యథాతథంగా జరుగుతాయి. 2, ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన పింగళ 2037 నుండి 2038 కాల యుక్తి 2038 నుండి 39 మరియు రౌద్రి 2040 నుండి 41లో కోట్లాది మంది హతమవుతారు. 3, క్రీస్తు శకం 2040 40 రోజుల పాటు గంగానదిలో నీరు ఉండదు. 4, తేదీ 15 మరియు 16 ఫిబ్రవరి 2041 రౌద్రి మాఘపూర్ణిమ నాడు ఒక్కసారిగా 7 కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. తేదీ 26 మరియు 27 నవంబర్ 2044 రక్తాక్షి మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికకి 4 చేతులు 3 కాళ్ళు నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఈ యుద్ధం 19/1/2045 నుండి 16/2/2045 మధ్య మొదలవుతుంది. ఆరోది తేదీ 24/5/2039 నుండి 21/6/2039 మధ్యలో వచ్చే భయంకర భూకంపాల వల్ల అద్దంకి నేలమట్టం అవుతుంది. ఏడవది 15/3/2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారు తమ విశ్వరూపం చూపిస్తారు. తేదీ 30/3/2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారు తన సైన్యంతో మహాసంగ్రామానికి బయలుదేరతారు. ఆనంద రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాలలో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలోనే కలియుగ ధర్మం నాశనమవుతుంది. 8 ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడు. తేదీ 2/8/2027 నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడు. ఇంకో సందర్భంలో సూర్యునిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఇంకో తోకచుక్క 33 రోజులు కనిపిస్తుంది. 9 క్రోధినామ సంవత్సరంలో భారతదేశానికి యుద్ధం, ఢిల్లీపై బాంబుల వర్షం, దేశ రాజధాని ఢిల్లీ నుండి మారుతుంది. ఇదే సంవత్సరంలో నెల్లూరు నీటమయం అవుతుంది. నిజం చెప్పాలంటే బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు మన భూమిలో సంభవించాయి, కొన్ని సంభవించలేదు. అలా అని అవి సంభవించవని ఖచ్చితంగా చెప్పలేం. మనం రాబోయే రోజుల్లో జరిగే మార్పులు మరియు దేవుని యొక్క అనుగ్రహంతో కాలమే మనకు బదిలిస్తుంది. బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఎంతవరకు భవిష్యత్తులో జరుగుతాయని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.